Hi friends, welcome to our first day magic practice. నిన్నైతే మనం మన డ్రీమ్స్ అన్నీ రాసుకున్నాం కదా ఒక నోట్బుక్లో. ఈరోజు అదే నోట్బుక్ పెన్ను పక్కన పెట్టుకోండి. అలాగే ఈరోజు ప్రాక్టీస్ చేయడానికి ముందే నిన్నటి డ్రీమ్స్ దగ్గర ఒక పేజ్ వదిలేసుకోండి. ఎందుకంటే మనకి ఇంకేం గుర్తొచ్చినా అందులో రాసుకోవచ్చు అనమాట. మన డ్రీమ్స్, మనకి ఇంకేం కావాలి, ఏ ఏ వస్తువులు కావాలి, అదంతా కూడా మనం రాసుకోవచ్చు. ఈరోజు ఏంటంటే 1st day magic practice. అదేంటంటే మీ adrushtalanu gurthinchandi. నేను నా అదృష్టాలను గుర్తించడం ఎప్పుడైతే మొదలు పెట్టానో అప్పుడే నా జీవితం ఒక మలుపు తిరిగింది అంటున్నారు విల్లీ నెల్సన్ సింగర్. అందరూ మీ అదృష్టాలను తలుచుకోండి అనడం వినే ఉంటారు. అంటే ఏంటంటే మీకున్న దాంట్లో హ్యాపీగా ఉండండి అని చెప్తారు కదా, ఆ మీనింగ్ వచ్చేలాగా చెప్పారు ఆథర్. దాని అర్థం ఏమిటంటే ఇప్పుడు మీరు అనుభవిస్తున్న సౌకర్యాలకు, సంతోషానికి మీరు కృతజ్ఞులుగా ఉండడం అన్నమాట. అంటే అదే మన ప్రజెంట్ సిచ్యువేషన్స్కి, మన ఫెసిలిటీస్కి, మన హ్యాపీనెస్కి మనం gratitude చూపించడం అన్నమాట. అలా మన అదృష్టాలను తలుచుకోవడం అన్నది మనం చేసే చాలా శక్తివంతమైన అభ్యాసం. అదే మీ జీవితాలను అద్భుతమైన మలుపు తిప్పుతుంది. మన blessings ని మనం ఎప్పుడైతే కౌంట్ చేసుకుంటామో అదే చాలా పవర్ఫుల్ ప్రాక్టీస్ అంటున్నారు ఆథర్. అదే మీ జీవితాలను అద్భుతమైన మలుపు తిప్పుతుంది. మీకున్న వాటి పట్ల మీకు కృతజ్ఞత ఉంటే అవి అభివృద్ధి చెందుతాయని మీరు తప్పకుండా గమనిస్తారు. అవి ఎంత చిన్నవైనా సరే, మీ దగ్గరున్న డబ్బు ఎంత తక్కువైనా సరే అది మీ దగ్గర ఉన్నందుకు మీరు కృతజ్ఞత ఉంటే అది అద్భుతంగా పెరగడం మీరు చూస్తారు. ఇప్పుడు మీకు ఒక ఉద్యోగం ఉన్నందుకు మీకు కృతజ్ఞత ఉంటే అది మీరు కోరుకున్నది కాకపోయినా కూడా పరిస్థితులు మారడం ప్రారంభిస్తాయి. అప్పుడు ఆ ఉద్యోగాన్ని ఇష్టపడడం మొదలు పెడతారు. తర్వాత అనేక అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కావాల్సిందల్లా ఉన్నదాని పట్ల కృతజ్ఞులుగా ఉండడమే. మన దగ్గర కొంత డబ్బు ఉందనుకోండి, అది ఎంత తక్కువైనా సరే దాని పట్ల మనం కృతజ్ఞత చూపించాలంటున్నారు. అలా మనకున్న ఫెసిలిటీస్ అవి ఎంత చిన్నవైనా సరే వాటి పట్ల మనం gratitude చూపించాలి. మీకున్న ఉద్యోగం అది మీరు కోరుకున్నది కాకపోయినా కూడా మీరు దాని పట్ల gratitude చూపించారనుకోండి, పరిస్థితులు మారుతాయి. ఆ ఉద్యోగాన్నే మీరు ఇష్టపడడం మొదలు పెడతారు. అలాగే మీరు అనుకున్న ఉద్యోగానికి కూడా మీరు వెళ్ళగలుగుతారు. కావాల్సిందల్లా ఉన్నదాని పట్ల కృతజ్ఞులుగా ఉండడమే. ఇవన్నిటికీ కావాల్సింది ఏంటి? మనకున్న వాటి పట్ల మనకు gratitude చూపించడమే. మనలో చాలామందికి ఏంటంటే వాళ్ళు చేసే ఉద్యోగం నచ్చదు. ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏదైనా వాళ్ళు చేసేది నచ్చదనమాట చాలామందికి. కానీ ఈ బుక్ చదివిన తర్వాత మీ జీవితాన్ని చూసే యాంగిల్ పూర్తిగా మారిపోతుంది. మీరు ఇంకో రకంగా మీ జీవితాన్ని చూడడం మొదలు పెడతారు. ఎట్లా అంటే ఇప్పుడు మనకు మనం చేసే జాబ్ పట్ల gratitude చూపించామనుకోండి, అంటే ఎలాగంటే ఇప్పుడు నాకు ఈ అవకాశం ఉండబట్టే కదా నేను డబ్బు సంపాదించుకుంటున్నాను, దాంట్లో వచ్చే జీతం వల్లే కదా నేను నా అవసరాలు తీర్చుకుంటున్నాను. ఈ విధంగా ఎప్పుడైతే మనం ఆలోచించడం మొదలు పెడతామో అప్పుడు మన లైఫ్లో magic జరుగుతుంది. మనం ఆ జాబ్ని ఇష్టపడడం మొదలు పెడతాం. అలాగే అందులో మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. ఎప్పుడైనా మనం చేసే ఉద్యోగాన్ని కానీ బిజినెస్ని కానీ ఇష్టపడ్డప్పుడే మనకు అందులో డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఇదైతే నేను పక్కాగా చెప్తున్నాను. దీనికి వ్యతిరేకంగా మనం మనకున్న అదృష్టాలను తలుచుకోకపోతే మనం అప్రయత్నంగా మన ప్రతికూల విషయాలను తలుచుకునే వలలో చిక్కుకుపోతాం. ఇలా కాకుండా మనం మన అదృష్టాలను తలుచుకోలేదనుకోండి, మనం ఇంటెన్షనల్గా కాకపోయినా కూడా మనకు తెలియకుండానే మనం మన నెగిటివ్ విషయాలను తలుచుకునే వలలో పడిపోతాం అంటున్నారు ఆథర్. మనకు లేని వాటి గురించి ఎక్కువగా మాట్లాడతాం. ఇతరులను విమర్శించేటప్పుడు, వారిలో తప్పులు ఎన్నేటప్పుడు మనం ప్రతికూల అంశాలను లెక్కిస్తూ ఉంటాం. ట్రాఫిక్ గురించి ఫిర్యాదులు చేసేటప్పుడు, క్యూలో నిరీక్షించవలసి వచ్చినప్పుడు, ఎక్కడైనా పనిలో జాప్యం జరిగినప్పుడు, ప్రభుత్వ పనితీరు గురించి, మన దగ్గర అవసరమైనంత డబ్బు లేనప్పుడు, వాతావరణం అనుకూలంగా లేనప్పుడు మనం ప్రతికూల విషయాలనే ఎక్కువగా మాట్లాడతాం. మనం అట్లా చేస్తే అవి పెరుగుతాయి. ఇప్పుడు మనం అదృష్టాలను తలుచుకోకుండా ఉంటే మనం ఇంటెన్షన్గా కాకపోయినా మనకు తెలియకుండానే నెగిటివ్స్ని తలుచుకునే వాళ్ళలో పడిపోతాం అని చెప్తున్నారు కదా ఆథర్. అది ఎలా అంటే మనం ఎక్కువగా మనకు లేని వాటి గురించే మాట్లాడతామట. ఇతరులను విమర్శించేటప్పుడు వాళ్ళలో నెగిటివ్సే ఎక్కువ మాట్లాడతామట. ట్రాఫిక్ గురించి కంప్లైంట్స్, క్యూలో నిల్చోవలసి వచ్చినప్పుడు కంప్లైంట్స్, ఏదైనా పనిలో లేట్ అయితే దాని గురించి కంప్లైంట్స్, గవర్నమెంట్ గురించి, మన దగ్గర అవసరమైన డబ్బు లేనప్పుడు అరే నా దగ్గర సరిపోయే అంత డబ్బు లేదు కదా అని, వాతావరణం అనుకూలంగా లేనప్పుడు, ఇదైతే మనం రెగ్యులర్గా చేసేదే. ఇలా ప్రతిదానికి మనం కంప్లైంట్ చేస్తూ పోతే అవి పెరుగుతాయి. అంతేకాదు, మనం ఒక్కొక్క ప్రతికూలతను ఎత్తి చూపినప్పుడల్లా మనకి రాబోయే అదృష్టాలను మనం కోల్పోతున్నామన్నమాట. ఇలా మనం నెగిటివ్స్ మాట్లాడడం స్టార్ట్ చేస్తే అవి ఎక్కువైపోతాయట. దాంతోపాటు మనకు రావాల్సిన అదృష్టాల్లో కూడా ఒక నెగిటివ్కు ఒక పాజిటివ్ వెళ్ళిపోతుందట. నేను రెండూ ప్రయత్నించాను, నా అదృష్టాలను లెక్క పెట్టుకుని ప్రతికూలతను తలుచుకుని కూడా. కానీ మన అదృష్టాలను తలుచుకోవడమే మనకు జీవితంలో కావాల్సినవి లభించడానికి ఉత్తమ మార్గం అని నేను మీకు హామీ ఇవ్వగలను అంటున్నారు ఆథర్. ఏంటంటే ఆవిడ రెండూ ట్రై చేశారట, తన అదృష్టాలను కొద్ది రోజులు కౌంట్ చేసుకుంటూ, అలాగే తన నెగిటివ్స్ని కౌంట్ చేసుకుంటూ. కానీ ఆవిడ గమనించింది ఏంటంటే అదృష్టాలను తలుచుకోవడమే మనకు జీవితంలో కావాల్సింది లభించడానికి ఉత్తమ మార్గం అని ఆమె చాలా ఖచ్చితంగా చెప్తున్నారు.
ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీకున్న అదృష్టాలను తలుచుకోండి. అవి ఒక కాగితం మీదో, కంప్యూటర్లోనో లేక ప్రత్యేకమైన పుస్తకంలోనో రాసి పెట్టుకోండి. మీ కృతజ్ఞతా భావాన్నంతా ఒక చోటికి చేర్చండి. ఇవాళ జీవితంలో మీరు ఎప్పుడూ కృతజ్ఞత చూపించే 10 అదృష్టాల జాబితా వేయండి. ఏం చెప్తున్నారు? మీరు మార్నింగ్ లేవగానే ముందుగా మీకున్న అదృష్టాలను తలుచుకోండి. ఫస్ట్ టైం నేను బుక్ చదివినప్పుడు అనుకున్నాను, నాకు 10 blessings ఏమున్నాయబ్బా అనుకున్నాను. కానీ ఇప్పుడు మీలో కూడా చాలామంది అలాగే అనుకుంటారు కదా. కానీ ఈ బుక్ చదువుకున్న కొద్దీ 10 కాదు, వందలు, వేలు అలా ఎన్నో వస్తాయి చూడండి. ఇవాళ మీరు జీవితంలో ఎప్పుడూ కృతజ్ఞత చూపించే 10 అదృష్టాల జాబితా వేయండి. మీ 10 blessings ది లిస్ట్ రాసి పెట్టండి. మనం ఒక వ్యక్తికో, ఒక పరిస్థితికో లేదా ఒక వస్తువుకో కృతజ్ఞత ఎందుకు చెబుతున్నామో ఆలోచించినప్పుడు ఆ కృతజ్ఞత భావం మరింత గాఢమవుతుంది. మీలోని కృతజ్ఞతా భావం గాఢమైన కొద్దీ దాని మహిమ మరింత ఎక్కువ అవుతుంది. మీకు మరింత మేలు జరుగుతుంది. కనుక మీరు వేయబోయే జాబితాలోని ప్రతి అంశం కింద మీరెందుకు ఆ అంశం పట్ల కృతజ్ఞులై ఉన్నారో ఆ విషయం రాయండి. అంటే మనం ఎవరికైనా కృతజ్ఞత చెప్పినప్పుడు మన కృతజ్ఞత భావం మరింత గాఢమవుతుంది, మరింత ఎక్కువ అవుతుంది అన్నమాట. దానివల్ల magic మరింత ఎక్కువ అవుతుంది, దాంతో మీకు మరింత మేలు జరుగుతుంది. కాబట్టి ఒక 10 blessings ని మీరు అలాగే రీజన్ కూడా, దేనికి కృతజ్ఞులై ఉన్నారు, ఎందువలన అలా రాసి పెట్టుకోండి. మీ జాబితా రాసుకోవడానికి కొన్ని ఉదాహరణలు ఇక్కడ మనకు ఆథర్ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తున్నారు. నేను నిజంగా దీన్ని కలిగి ఉన్నందుకు కృతజ్ఞుడిని ఆర్ కృతజ్ఞురాలిని డాష్, అందుకని డాష్. నేను దీన్ని కలిగి ఉన్నందుకు కృతజ్ఞురాలిని, ఏంటది రాయండి. ఎందుకు? నేను చాలా సంతోషంగాను కృతజ్ఞత భావంతోనూ ఉన్నాను డాష్, ఎందుకని డాష్. నేను నిజంగా చాలా కృతజ్ఞురాలిని డాష్, ఎందుకని డాష్. నీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు డాష్, ఎవరికి, ఎందుకని, రీజన్ ఏంటి. అలా మనం ఎవరికి దేనికి కృతజ్ఞత చెప్పుకోవాలనుకుంటున్నామో రాసి ఎందువలన రీజన్ కూడా చెప్పాలి తప్పకుండా, అంత క్లియర్గా రాసుకోండి. తెలుగులో రాయడం కష్టమైతే ఇంగ్లీష్లో ఎలా రాయాలంటే I'm so grateful for dash because dash, అలా రీజన్తో సహా రాసుకోండి. మీకున్న 10 అదృష్టాల జాబితా వేసుకున్నాక వాటిని మళ్ళీ ఒకసారి పైకి కానీ మనసులో కానీ చదువుకోండి. ప్రతి వాక్యం చివర 3 సార్లు thank you, thank you, thank you అని మహాన్వితమైన మాటలు అనుకోండి. మీకు వీలైనంత గాఢంగా మీకున్న అదృష్టం పట్ల కృతజ్ఞత చెప్పండి. 10 blessings రాసుకున్నాక మనసులో కానీ పైకి కానీ మళ్ళీ ఒకసారి చదవండి. ప్రతి వాక్యం చివర కూడా మీరు thank you, thank you, thank you అని 3 సార్లు ఈ మహాన్వితమైన మంత్రాన్ని చెప్పండి.
మీలో మరింత కృతజ్ఞతాభావం నిండాలంటే ఈ విశ్వానికి, భగవంతునికి, మీ అంతరాత్మకి, ప్రపంచంలోని మంచితనానికి, మీ జీవితానికి, చివరికి మీకు కూడా కృతజ్ఞతలు చెప్పుకోండి. మీకు ఇంకా ఏదైనా జ్ఞాపకం వస్తే దానికి కూడా కృతజ్ఞత చెప్పుకోండి. మీరు ఎవరి పట్ల అయినా కృతజ్ఞత చూపిస్తే మీ హృదయంలో మరింత కృతజ్ఞత నిండుతుంది. మీరు ఈ 10 blessings రాసుకుంటారు కదా, వాటితో పాటే మీ కృతజ్ఞతా భావం ఇంకా ఎక్కువగా నిండాలంటే ఈ విశ్వానికి అంటే యూనివర్స్ కానీ భగవంతుడికి, మనందరం భగవంతుని నమ్ముతాం కదా, అలా మీకు ఇష్టమైన దేవుడికి, మీ అంతరాత్మకి, ప్రపంచంలోని మంచితనానికి, మీ జీవితానికి, అలాగే చివరికి మీకు కూడా మీరు కృతజ్ఞతలు చెప్పుకోండి. ఇంకేదైనా మీకు గుర్తొస్తే దానికి కూడా కృతజ్ఞత చెప్పుకోండి. ఎవరి పట్ల కృతజ్ఞత చూపిస్తే మీ హృదయంలో మరింత కృతజ్ఞత నిండుతుంది. మనం ఎంత gratitude చూపిస్తే మనం అంత హార్ట్ఫుల్గా గ్రాటిట్యూడ్ని ఫీల్ అవుతాం. మీకు మరింత శక్తి లభిస్తుంది, అది మరింత మహిమ చూపిస్తుంది. ఈ కారణంగానే ఆదివాసులు కృతజ్ఞత ప్రదర్శించడానికి సూర్యుడి వంటి చిహ్నాలను ఎంచుకుంటారు. ఈ విశాల విశ్వంలోని మంచితనానికి చిహ్నాలుగా వాళ్ళు కొన్ని భౌతిక విషయాలను ఎంచుకుంటారు. ఆ చిహ్నాలపైన దృష్టి కేంద్రీకరించినప్పుడు వాటిలో మరింత కృతజ్ఞతాభావం వచ్చి చేరుతుంది. ప్రపంచంలో ఉండే మంచితనానికి మూలాధారంగా వారు ఈ చిహ్నాలను ఎంచుకునేవాళ్ళు. అట్లా ఈ చిహ్నాల మీద దృష్టి పెట్టినప్పుడు వారిలో మరింతగా కృతజ్ఞతాభావం వెల్లివిరిసేది. మన ఇండియాలో అయితే మనం ముందు నుండే అన్నిటికీ మనం మొక్కుకుంటూ ఉంటాం. మనం ఎలా చెట్లకి మొక్కుతాం, కొండలకి, రాళ్ళకి, పశువులకి, ప్రతి దాంట్లోనూ మనం దేవుణ్ణి చూస్తాం కదా. అలా మనం దేనిపైనైనా దృష్టి పెట్టినప్పుడు కృతజ్ఞత భావం మరింత వెల్లివిరిసేది, అంటే మనలో ఉన్న gratitude ఇంకా పెరుగుతుంది అని చెప్తున్నారు. ఎప్పుడు మన అదృష్టాలను తలుచుకోవడం చాలా సులువైన విషయం. పైగా అది మన జీవన గమనాన్ని మార్చే శక్తివంతమైన సాధనం కూడా. రాబోయే 27 రోజులలో మీరు ప్రతిరోజు మరో 10 అదృష్టాలను గుర్తించండి. ప్రతిరోజు 10 అదృష్టాలను గుర్తించడం కష్టం అనిపించవచ్చు, కానీ ఆలోచించిన కొద్దీ మీరే మీ జీవితంలో మీకు లభించిన ఎన్నో విషయాలకు మీరు కృతజ్ఞతాభావం చూపించాలో మీకు అర్థమవుతుంది. మీ జీవితాన్ని సునిశితంగా పరిశీలించండి. మీరెంత మంచిని అందుకున్నారో గమనించండి. ప్రతిరోజు ఎంత లబ్ధి పొందుతున్నారో ఆలోచించండి. అట్లా ప్రతిరోజు నిరవధికంగా ఎంత మంచిని స్వీకరిస్తున్నారో తెలుసుకోండి. అప్పుడు మీకు తెలుస్తుంది కృతజ్ఞత చూపించవలసిన విషయాలు ఎన్ని ఉన్నాయో. మనం ఈ 1st day magic ప్రాక్టీస్ని ఒక్కరోజే కాకుండా మిగతా 27 రోజులు కూడా కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. అలా ప్రతిరోజు మనం 10 blessings రాసుకోవాల్సి ఉంటుంది. కానీ అది మీకు కష్టం అనిపించవచ్చు. మీ జీవితాన్ని పరిశీలించినట్లయితే మీరు రోజు ఎన్ని విషయాల కృతజ్ఞత చెప్పాలో మీకు అర్థమవుతుంది అని చెప్తున్నారు ఆథర్. మనం కృతజ్ఞత చెప్పవలసిన విషయాలు ఏంటో చెప్తున్నారు. మీ ఇంటికి అంటే మనం నివసిస్తున్న ఇల్లు ఏదైనా సరే దానికి మనం కృతజ్ఞత చెప్పాలి, ఎందుకంటే అదే కదా మనకు నీడనిస్తుంది. మీ కుటుంబానికి మీన్స్ ఫ్యామిలీ మెంబర్స్కి, వాళ్ళే కదా మనకు అన్ని విషయాల్లో సపోర్ట్ చేసేది.
మీ స్నేహితులకి, మన ఫ్రెండ్స్కి, వాళ్ళకైతే తప్పకుండా కృతజ్ఞత చెప్పాల్సిందే. మీ వృత్తి ఉద్యోగాలకి, మీ పెంపుడు జంతువులకి, మన జాబ్కి, మన పెట్స్కి కూడా, ఇట్లా ఎన్నింటికో మీరు సదా కృతజ్ఞులై ఉండాలి. వెలుగు వేడి ఇచ్చే సూర్యుడికి కూడా మనం కృతజ్ఞత చెప్పాలి. అలాగే దాహం తీర్చే జలానికి, వాటర్కి, తినే ఆహారానికి, పీల్చే గాలికి, వీటన్నిటికీ మనం కృతజ్ఞులమై ఉండాలి. చూడండి, ఇప్పుడు ఆలోచించండి, 10 blessings ఎంత సింపులో. ఇవేవి లేనిదే మనకి బ్రతకే లేదు. అట్లాగే గిరులకి, తరులకి, పశుపక్షాదులకి, పూలకి, పళ్ళకి, సముద్రాలకి, నదులకి, నీలాకాశానికి, నక్షత్రాలకు, చందమామకు, మన సుందర ధరిత్రికి, ఇలా మన జీవితాలలో ముడివేసుకుని ఉన్న ఎన్నింటికో ఇలా మనం gratitude చూపించిన విషయాలు ఏమేమి ఉంటాయో ఆథర్ మనకి ఎంత బాగా చెప్పారు చూడండి. మన జీవిత గమనానికి ఉపయోగపడే ప్రతి ఒక్క విషయానికి మనం gratitude చెప్పుకోవాల్సిందే. మన జ్ఞానేంద్రియాలకు కూడా మనం ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. చూపునిచ్చే కళ్ళకు, వినికిడి ఇచ్చే చెవులకు, రుచులు తెలిపే నాలుకకు, వాసన తెలిపే నాసికకు, స్పర్శ జ్ఞానాన్ని ప్రసాదించే చర్మానికి, అన్నింటికీ మనం సదా కృతజ్ఞతాబద్ధులమే కదా. ఏమంటున్నారు? మన జ్ఞానేంద్రియాలకి, మన సెన్స్ ఆర్గన్స్కి మనం ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పాలి. మన కళ్ళకి చూస్తున్నామంటే కళ్ళతోనే, మన చెవులకి వినడానికి, రుచులు తెలిపే నాలుకకు, వాసన తెలిపే నాసికకు, స్పర్శను కలిగించే చర్మానికి, ఇలా మన సెన్స్ ఆర్గన్స్ అన్నింటికీ మనం ఎల్లప్పుడూ gratitude చూపించాల్సిందే. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా ఊహించండి ఎంత కష్టమో. అట్లాగే మనల్ని నడిపించే కాళ్ళకి, పనిచేసే చేతులకి, అవి లేకుండా ఊహించుకోగలమా అసలు? మన అభివ్యక్తిని తెలిపే కంఠానికి కూడా, మన గొంతుకి, మనం ఏం మాట్లాడాలనుకున్నా గొంతుతోనే కదా, మన కంఠానికి. అంతేకాదు, మన శరీరంలోని అద్భుతమైన వ్యాధి నిరోధక శక్తికి, మన ఇమ్యూనిటీకి కూడా మనం కృతజ్ఞత చెప్పాల్సిందే. మన శరీరాన్ని సమర్థవంతంగా పనిచేయిస్తూ మన ప్రాణాన్ని నిలబెడుతున్న అవయవాలన్నింటికీ కూడా మనం ఎప్పుడూ కృతజ్ఞులమే. మన బాడీ పార్ట్స్ అన్నిటికీ కూడా మనం తప్పకుండా gratitude చెప్పి తీరాల్సిందే. ఇక మానవుల ఆలోచన, బుద్ధి, మేధ ఇవి ఎంత మహత్తరమైనవి. వాటిని ఏ కంప్యూటర్ కూడా అధిగమించలేదు కదా. వాటికి మనం ఎప్పుడూ కృతజ్ఞత చెప్పుకుంటూనే ఉండాలి. మన ఆలోచన, మెదడు, మేధాశక్తి గురించి చెప్తున్నారు. కంప్యూటర్ కూడా అధిగమించలేదు కదా. మన మైండ్ చేసే పనులు కంప్యూటర్ కూడా చేయలేదు. అలా మన ఆలోచన శక్తికి వాటన్నిటికీ కృతజ్ఞత చెప్పాలి.
మన మేధాశక్తి ఎంత మహత్తరమైనది నిజంగానే కదా. మనమేమో ఇక్కడ ధ్యానం చేయాలని కూర్చుంటాం, అది మాత్రం ఎక్కడెక్కడెక్కడో తిరిగి వస్తుంది ఫ్రీ బస్లో ఎక్కి తిరిగినట్టు. అవును, ఇక్కడ మనం ఫ్రీ బస్ ఇచ్చినా మన గవర్నమెంట్ కూడా మనం thanks చెప్పుకోవాలి. నేను ఈ విషయంలో అసలు gratitude చూపించలేదు, అందుకే నేను ఇప్పటి వరకు ఎక్కలేకపోయాను. మీరు ఎన్నిసార్లు ఎక్కారు కామెంట్లో చెప్పండి. అలాగే మన గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి గారికి, ఆర్టీసీకి, డ్రైవర్లకి, కండక్టర్లకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా thankyou చెప్పండి. ఫైనల్గా మన మొదటి రోజు magic practice ఏంటి? మన 10 అదృష్టాలని మనం లిస్ట్ రాసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఇప్పుడు మీ పేరెంట్స్కి thankyou చెప్పాలనుకోండి, నేను ఇలాంటి పేరెంట్స్ని కలిగి ఉన్నందుకు కృతజ్ఞురాలుని, ఎందుకంటే వాళ్ళు నాకు ప్రతి విషయంలో సపోర్ట్గా ఉన్నారు. లేదు మీరు ఏ అంశాన్ని గురించి చెప్పాలనుకుంటే దాన్ని, మీ ఇల్లుకి, పెట్స్కి అనుకోండి, ఇప్పుడు thankyou, మీ పెట్ పేరు ఏదైతే అది రోజు నా స్ట్రెస్ని పోగొడుతున్నందుకు. అలా ప్రతి విషయానికి మీరు ఇలా ఎన్ని విషయాలకైనా మీరు thankyou చెప్పుకోవచ్చు. ఈరోజు మాత్రం ఒక 10 blessings ని మీరు లిస్ట్ రాసుకోండి. ఆ 10 blessings కి మీరు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ప్రతి వాక్యం చివర thank you, thank you, thankyou అని 3 సార్లు చెప్పుకోండి. మీరు రాసిన వాటన్నింటినీ ఒకసారి మళ్ళీ మనసులో కానీ వీలైతే బయటికి కానీ చదవండి. చదివి మీరు ఆ gratitude ని మనస్ఫూర్తిగా ఫీల్ అవ్వండి. ఇలా ఈ magic practice మనకి ఫస్ట్ డేది, మిగతా 27 డేస్ కూడా ఉంటుంది. మళ్ళీ రేపు ఆ బుక్తో రెడీ అవ్వండి. దాంతోపాటు మీ బెస్ట్ బ్లెస్సింగ్ ఏంటో నాకు కామెంట్స్లో చెప్పండి. ఓకే, మనం మళ్ళీ రేపు రెండవ రోజు magic ప్రాక్టీస్లో కలుద్దాం. బాయ్.